జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ శాంతి ర్యాలీ నిర్వహించారు. శనివారం జిల్లా కేంద్రంలోని ధర్మపురి రోడ్లోని వెస్లీ చర్చ్ జగిత్యాల అసోసియేషన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా జగిత్యాల తాజా మాజీ municipal chairperson Shrimati Adavula Jyothi Laxman run for Jesus శాంతి ర్యాలీలో పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో doctor Silvan Benny, June Wesley, Vignesh, church pastors, క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
హృదయాన్ని అడిగాడయ్యా, ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. నేనెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా, మనుషులను చేశాడే.
5వ రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు మనకు ముఖ్య అతిథులు విచ్చేశారు. ఒక రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని వారి జెండా ఊపి ప్రారంభిస్తారు. మరి మన మధ్యలో Jagtial urban and rural mandal pastors and evangelist association chairman గారు జీవరత్నమయ్య గారు ప్రార్థిస్తుండగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
సర్వశక్తుని సన్నిధిలో తల వంచుకుందాం. దేవా, ఈ గొప్ప కార్యము నిన్నటి దినాన మీరు పాపుల మానవాళి పాపముల కొరకై శిలువ మీద మరణం పొందారు. ఈరోజు సమాధిలో ఉంచబడ్డారు. ఇది నిశ్శబ్ద శనివారం. రేపటి దినాన జయోత్సవంతో మృత్యుండై లేచేటువంటి క్రీస్తు కొరకు మేము ప్రకటించడానికి వెళుతూ ఉన్నాము. మీరు మాతో ఉండండి, మీ సన్నిధి మాతో ఉంచండి. మీ దూతలను ప్రభా మాకు ముందుంచి నడిపించి మహిమ పొందమని నైనా మీ సేవకురాలు ప్రభా కమిషనర్ గారిని నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు. ఈ కార్యమంతా కూడా మీకే ఘనత మహిమ ప్రభావాలు కలిగినట్లు మమ్మల్ని సాధనాలుగా వాడుకొనమని యేసు నామమున తండ్రి, ఆమేన్.
నా కోసం వచ్చాడయ్యా. నా యేసయ్యా, నా.